కట్టుకున్న భార్య అంటే ఏమాత్రం ఇష్టం లేని మగాడు ఈ 7 పనులు చేస్తూ ఉంటాడు. భర్త ఒక కుటుంబం ఎలా ఉండాలో కలలు కంటాడు. చేసిన పొరపాటు ఏంటి అంటే ఆ విషయం భార్యకు చెప్పి ఒప్పించకపోవడం, తన ఈగో. అవును, ఇక అలానే ఇక్కడ ఇష్టం లేకపోవడానికి కారణాలు చెప్పకనే వేధించే మగాడి మగతనం. ఇప్పటికే కొడుతున్న భర్తలు ఎంతమంది చెప్పకనే కొట్టడం, శాడిజం, బానిసలా పడుండాలని అహంకారం. ఇంకొంతమంది భర్తను అర్థం చేసుకోరు. ఎంతసేపు తన మాటే నెగ్గాలనే భావం. కష్టపడి ఇంటికి వచ్చిన భర్తకు కాసిన్ని మంచినీళ్ళు ఇచ్చి ప్రేమతో సాధించుకోవాలని ఈ చిన్న విషయాన్ని మర్చిపోయి కోపం తెప్పించేవారు ఇంకా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు లేకుండా లేరు. ఏ మాటంటే భర్తకు కోపం వస్తుందో సమయం సందర్భం లేకుండా మర్యాద ఇవ్వని భార్యలు అందరూ ఉన్నారు. తప్పు ఎవరిదైనా కొట్టడం పాపం. అలా అలవాటు చేస్తే కొడితే కాని వినని పరిస్థితులు తయారైపోతాయి. ఇక ఇష్టం లేని పనులు, భర్తకు నచ్చని పనులు ఏంటో తెలియని ఇల్లాలు ఉండదు. అర్థం చేసుకుని ఇద్దరు ఒక్కటే, ఒక్కరు ఇద్దరై కలిసి ఉంటేనే కలదు సుఖము కదా. నిజమే కదా. కాపురం అన్న తర్వాత చిన్న చిన్న గొడవలు సహజం. మితిమీరకుండా ఉండాలి. లేదంటే నలుగురిలో నవ్వుల పాలవుతారు, పిల్లల ముందు చులకనవుతారు. గొడవలు పడకుండా ఇక్కడ ఏ భార్యాభర్త అస్సలు ఉండరు కదా. ఇక జూలో చూడండి, ఏ ఆఫ్రికా ఖండం నుండో మరొక ఖండం నుండి తెచ్చిన ఆడ మగసింహాలను ఒక బోనులో ఉంచితే అవి మొదట మొరటగా పెద్ద పెద్దగా అరుచుకొని రక్కుకొని గాయాలు చేసుకుంటాయి. తర్వాత అయ్యే మెల్లగా కలిసిపోయి వాటి పిల్లల్ని కంటాయి. మనము అంతే. ప్రకృతి నేర్పిన పాఠమది. జీవితాన్ని ఎప్పుడూ కూడా మరీ అంత సీరియస్గా తీసుకోకూడదు. భార్యాభర్తలు ఒకరికొకరు శత్రువులు కాదు. వారి మధ్య వేరొకరు దూరడానికి మనం స్పేస్ ఇస్తే తప్ప. మొరటగా చెప్పాలంటే పగలు అరుచుకున్న రాత్రి కరుచుకోవాలి, అంతే. అదే ప్రకృతి నేర్పిన చికిత్స. అసలు ఎందుకు గొడవ పడతారో తెలుసా? మాటల సమస్య. ఒకరితో ఒకరు సరిగ్గా మాట్లాడకపోవడం, అవసరాలను చెప్పుకోకపోవడం వల్ల అపార్థాలనేటివి చాలా ఎక్కువగా పెరిగిపోతాయి. అలా ఒకటి తర్వాత ఒకటి పెరుగుతూనే ఉంటాయి. అలానే డబ్బు విషయం. డబ్బు ఎంత సంపాదించాలి, ఎలా ఖర్చు చేయాలి అన్న దానిపై భిన్నాభిప్రాయాలు గొడవలకు దారితీస్తాయి. పిల్లల పెంపకం, పిల్లలను ఎలా పెంచాలి అనే దానిపై భిన్నాభిప్రాయాలు ఉంటే ఖచ్చితంగా గొడవలు అనేటివి వచ్చేస్తాయి.
అత్తగారు, మామగారు, స్నేహితులు వీళ్ళ అధిక జోక్యం కూడా గొడవలకు కారణం. వ్యక్తిగత సమస్యలు, అసూయ, అనుమానం, ఒత్తిడి ఇలాంటి వ్యక్తిగత సమస్యలు కూడా పూర్తిగా గొడవలకు దారితీస్తాయి. ఇంటి పనుల భారం ఎవరిపై ఉండాలి అనే దానిపై గొడవలు వస్తాయి. ఆరోగ్య సమస్యలు, అనారోగ్యం వస్తే ఒకరిపై ఒకరు ఎక్కువ భారం పడితే గొడవలు వస్తాయి. అన్నీ సర్దుకోగలగాలి. ఒకరితో ఒకరు బాగా మాట్లాడండి. అవసరాలను, భావాలను పంచుకోండి. డబ్బు విషయంలో పారదర్శకంగా ఉండండి. పిల్లల పెంపకంలో బాధ్యతలను ఇద్దరూ పంచుకోండి. అప్పుడే కదా అన్నీ మారుతాయి. అత్తగారు, మామగారు, స్నేహితులతో సరిహద్దులను పెట్టుకోండి. వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకోండి. ఇంటి పనులను కలిసి చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి. ఒకరికొకరు అండగా తోడుగా ఉండాలి. ఇంగిత జ్ఞానం నేర్పేది మగువ. ఆవేశాన్ని తగ్గించేది మగువ. 10 మందిలో మగాడి విలువ పెంచేది ఆడది. ఆలోచన పెంచేది ఆడది. బాధ్యతలు తెలుసుకునేలా చేసేది మగువ. అర్ధరాత్రి దాకా తాగి తందనాలు ఆడకుండా నిరోధించేది మగువ. చివరికి బైక్ ఎలా నడపాలో కూడా తెలియజెప్పేది మగువ. ఏ వస్తువు ఎక్కడ పెడుతుందో ఆమెకే తెలుసు. ఏ వస్తువు ఎక్కడ ఉందో కూడా ఆమెకే తెలుసు. సాక్సుల దగ్గర నుండి విడిచిన బట్టల దాకా ఏది ఎక్కడ పెట్టాలి, ఇంట్లో కానీ పరుల ముందు కానీ ఎలా ఉండాలి అనే విషయాల్లో స్పష్టత కలిగించేది భార్యే కదా. భార్య పక్కన ఉన్న వ్యక్తి రోడ్డు వారగా గోడ దగ్గర జిప్ ఓపెన్ చేయడు. మరో ఆడదాని పట్ల కూడా అసంస్కారంగా ఎప్పుడూ మాట్లాడు. కామంతో వచ్చిపోయే అమ్మాయిల వైపు చూడడు. భార్య దృష్టిలో దిగజారకూడదని అనుకోవడం వల్ల కావచ్చు, లేదా భార్య పోరు భరించలేక కావచ్చు. ఏదేమైనా పద్ధతులు నేర్పేది, సంస్కారం అలవడేలా చేసేది ఎవరు? భార్యే కదా. తను పక్కనుంటే స్వర్గమే కదా. ఫుట్బోర్డ్ మీద వేలాడుతూ ఉండేవాళ్ళు, రన్నింగ్ బస్ ఎక్కేవాళ్ళు, బైక్ మీద అతివేగంగా వెళ్లే దారిలో పెళ్ళైన మగవారు కనబడరు. జాగ్రత్తగా మసులుకోవడం నేర్పేది ఇంకెవరు? భార్యే కదా. పులి, సింహం, గాడిద, గుర్రం ఎలాంటి జంతువులని చెప్పుకొని విర్రవీగినా చివరకు మనిషిగా మార్చేది భార్య. తను జడ విరబూసుకుని దెయ్యంలా కనిపించిన మగాడి షర్ట్ బటన్లన్నీ సవ్యంగా పెట్టుకునేలా చేసేది భార్యే. వార్డ్బోర్డులో 1.25 లక్ష చీరలున్న ఓ దిక్కుమాల నైటీ ధరించి చూడగానే వాంతి వచ్చేలా కనపడిన భర్తను మాత్రం ఆ దిక్కుమాల లుంగిలో అలా వెళ్ళొద్దు అని బుద్ధులు నేర్పించేది ఎవరు? భార్యే. అయితే మగాడి అహం వల్ల మార్చలేకపోయినప్పుడు సణుగుతూ గొణుగుతూ ముఖం అసహ్యంగా పెట్టి ఏంటండి అది అలా చేయకండి అనడము, అది కాదండి అంటూ మెత్తగా మందలిస్తూ విసుక్కుంటూ ఓ మర్యాదస్తుడిగా మార్చేది ఎవరు? భార్యే.
తను రెడీ అవడానికి గంటలు రోజులు తీసుకున్నా ఆఫీస్కి టైంకి పంపేది భార్యే. అధిక శాతం మర్యాదస్తుడు, పద్ధతైన వాడు అనే టైటిల్స్ దక్కుతుండడానికి కారణం ఎవరు? భార్యే కదా. దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య ప్రేమ ఉంటే వాళ్ళు ఆనందంగా ఉంటారు. అయితే ప్రేమతో పాటు ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. భర్త ఇష్టాలను భార్య, భార్య ఇష్టాలను భర్త ఎక్కువగా గౌరవించాలి. లేకపోతే ఇద్దరి మధ్య ఖచ్చితంగా విభేదాలు వచ్చేస్తాయి. అయితే భార్యాభర్తలు అన్న తర్వాత ఏదో ఒక విషయంలో గొడవ ఉంటుంది. కానీ చిన్న విషయాలను పట్టించుకోకుండా వదిలేయాలి. ముఖ్యంగా పట్టింపులకు పోతే ఆ బంధం అక్కడితోనే ముగిసిపోతుంది. ఇద్దరి మధ్య బలమైన నమ్మకమే భార్యాభర్తల బంధానికి బలమైన పునాదిగా మారుతుంది, మంచిగా ఉంటుంది. అయితే కొన్ని కారణాల వల్ల భార్యాభర్తల మధ్య దూరం పెరుగుతుంది. ఒక్కోసారి భర్త దగ్గర భార్య, అలానే భార్య దగ్గర భర్త చిన్న విషయాల్లో అబద్ధాలు ఆడుతారు. అవి చిన్నవే కదా అని లైట్ తీసుకుంటారు. కానీ నిజం నిప్పులాంటిది అని మర్చిపోతారు. అది ఏదో ఒక రోజు తగలెట్టేస్తుంది. నిజం బయటికి వస్తుంది. అబద్ధాల వల్ల భార్యాభర్తల మధ్య నమ్మకం పోతుంది. నిజ నిజాలు తెలిసాక వాళ్ళ జీవితంలో పెద్ద సమస్యలు వస్తాయి. అందుకే భాగస్వామి దగ్గర ఎప్పుడూ కూడా నిజాయితీగా ఉండండి. ఎలాంటి దాపరికాలు పెట్టుకోవద్దు, అబద్ధాలు చెప్పొద్దు. మన మాటలు నచ్చినప్పుడు మౌనం మంచిది, మనమే నచ్చినప్పుడు దూరం మంచిది కదా. మనతో బంధమే నచ్చినప్పుడు ముగింపే కదా మంచిది. ఒకరికి మనమంటే ఇష్టం లేనప్పుడు వారి పట్ల మనం చూపే ప్రేమ సైతం వాళ్ళకి తలనొప్పిలా అనిపిస్తుంది. మనమంటే ఇష్టమున్నవారు మన మాటల వెనుక బాధని అర్థం చేసుకుంటారు. ఇష్టం లేనివారు ప్రతి మాటలోనూ కూడా తప్పే కదా వెతుకుతారు. ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా అక్షర సత్యం ఇది. మన వల్ల ఇబ్బంది పడేవారికి, మనల్ని దూరం కోరుకునేవారిని ఇబ్బంది పెట్టకుండా మనమే దూరంగా వెళ్ళడం మంచిది. న్యాయంగా ఒకరిని ఒప్పించి నువ్వు పొందే ఆనందం కేవలం మూన్నాళ్ల ముచ్చటే. కానీ ఆ మనసు కన్నీటి ఉసురు నీ 3 తరాలకు సరిపడ శిక్ష తగులుతుంది అని నువ్వు గుర్తుపెట్టుకో, మర్చిపోకు. అది నిన్ను ఎప్పటికైనా ఇబ్బంది పెట్టే తీరుతుంది. నువ్వు చేసేది తప్పని నీ మనస్సాక్షికి తెలిసి కూడా తప్పు చేసే వాళ్ళకి మనం మంచి చెప్పినా వృధా ప్రయాస. కళ్ళతో చూస్తూ ఉండడమే ఉత్తమం. ఎందుకంటే పైన భగవంతుడు ఉంటాడు, ఖచ్చితంగా అన్నీ కూడా చూస్తూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు. కొద్ది రోజులు గడిచాక మనం ఒకరికి నచ్చడం లేదంటే దాని అర్థం మన దగ్గర వారికి అవసరాలైనా తీరిపోయి ఉండాలి, లేదా అవసరాల కోసం కలిసే ఏ బంధమైనా ఎక్కువ కాలం నిలబడలేదు అన్నది పచ్చి నిజమని తెలుసుకో. నువ్వు ఎక్కువగా ఇష్టపడే వాళ్లే నిన్ను ఏడిపిస్తారు. అలా అని నువ్వు వాళ్ళని వదలలేవు, వాళ్ళు నిన్ను వదలలేరు. మిమ్మల్ని ఎవ్వరూ వేలు చేయలేరు, ఒక్క చావు తప్ప.
నిజమే కదా. మనం సంతోషంగా ఉంటే మనం ప్రేమించిన వాళ్ళు గుర్తొస్తారు. అదే బాధలో ఉంటే మనల్ని ప్రేమించిన వాళ్ళు గుర్తొస్తారు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే నిజం. నువ్వు నమ్మలేని కఠినమైన సత్యం ఇది. తన్ని ప్రాణంగా ప్రేమించినప్పుడు అనుకున్నా తన కోసం ఏదైనా వదులుకోవచ్చు అని. అప్పుడు తెలుసుకోలేకపోయా తన సంతోషం కోసం తననే వదులుకోవాల్సి వస్తుంది. ఎంత బాధో కదా. అన్యాయంగా కొందరు ఒక మాట అంటుంటే పడరు, కానీ వారు మాత్రం ఇంకొకరిని ఎన్ని మాటలైనా సరే బాధ పెడుతూ ఉంటారు. ఏంటో ఎందుకు అసలు ఆలోచించడం లేదు? ఆలోచిస్తే కదా వాళ్ళ బాధ ఏంటో కూడా నీకు అర్థమయ్యేది. కొంతమంది ఇతరులను మాట అనే ముందు ఆలోచించరు. ఆ మాట వల్ల ఎదుటివారి మనసు ఎంత గాయపడుతుందో ఆలోచించరు. అనుభవించే వారికే తెలుస్తుంది ఆ గాయాల లోతు. వారు అనుభవిస్తే తెలుస్తుంది ఆ మాటల భారం. ఏదో ఒకరోజు ఖచ్చితంగా అనుభవిస్తారు. మనల్ని నిందించారని తిరిగి వాళ్ళని నిందిస్తే వాళ్ళకి మనకి తేడా ఏంటి? గాడిదలకు దూరంగా ఉన్నట్లే అలాంటి స్వభావం ఉన్న వాళ్ళతో కూడా ఎంతో జాగ్రత్తగా ఉండడమే మనకి మంచిది. అబద్ధం అనేది అందంగా ఉంటుంది, వినడానికి ఇంపుగా ఉంటుంది, నమ్మడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే దానికి రూపం మనమిస్తాం కదా. అదే నిజం వినడానికి కఠినంగా చేదుగా ఉంటుంది. మనసుకు కూడా చూడడానికి బాగుండదు, నమ్మడానికి కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అది ఏ రూపం లేకుండా ఉంటుంది కాబట్టి. అబద్ధంతో మొదలైంది ఏది ఎక్కువ రోజులు నిలవదు. అది స్నేహమైనా బంధమైనా సరే. ఆస్తి ఉన్నవారు ధనాన్ని పంచగలరు, గుణమున్నవారు హృదయాన్ని పంచగలరు. పంచిన ధనం ఆ రోజుకి ఖర్చు అవుతుంది, కానీ హృదయం జీవితాంతం తోడు ఉంటుంది. ప్రతి పరిచయం జీవితాంతం మనతో ఉండకపోవచ్చు, కానీ ఒక జ్ఞాపకంగా మాత్రం జీవితాంతం మనతోనే ఉంటుంది. అది మధురమైన చేదు అనుభవమైనా సరే ఎప్పుడు మనతోనే ఉంటుంది, మనల్ని విడిచి వెళ్ళదు. మనల్ని అర్థం చేసుకోలేని వారు 1000 మంది మన పక్కనే ఉండడం కంటే అర్థం చేసుకున్న వాళ్ళు ఒక్కరు మనకు దూరంగా ఉన్నా చాలు, సంతోషమే. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్నే సర్వనాశనం చేసేస్తుంది. విశ్వాసం లేని వారితో వ్యాపారం, సమయం లేని వారితో స్నేహం ఎంతకాలం ఉన్నా వ్యర్థమే. నువ్వు నువ్వులా ఉన్నంతకాలం సంతోషంగా ఉంటావు. ఎప్పుడైతే ఎదుటి వారిలా ఉండాలనుకుంటావో అప్పుడే నిన్ను నువ్వు కోల్పోతావని తెలుసుకో. వ్యక్తిత్వం లేని వారి మాటలు, మానవత్వం లేని వారి ప్రేమ, స్థిరత్వం లేని వారి సలహాలు నమ్మితే జీవితంలో మిగిలేది విషాదమే. చుట్టుముట్టిన సమస్యలు మనిషిని కృంగదీయలేవు, కానీ వాటిని మనసులోకి తీసుకుంటేనే కదా పెను ప్రమాదం అనేది వచ్చి పడుతుంది.
మనపై కోపం ఉన్న వారిని క్షమాపణ అడగవచ్చు, ద్వేషించే వారిని కారణం అడగకండి. నీ శత్రువుల మాటలు విను, ఎందుకంటే నీలోని లోపాలు తప్పులు అందరికంటే బాగా తెలిసేది శత్రువులకే. ఒకరు మనల్ని మోసం చేశారు అని బాధపడ్డం కన్నా మనం ఎవరిని మోసం చేయలేదు అని గర్వంగా ధీమాగా ఉండడమే మంచిది. ఎందుకంటే కాలం అనేది ఒకటి ఉంటుంది, అన్నీ చూస్తుంది, సరిచేస్తుంది కూడా. ఇతరులు ఏదైనా చెప్పేటప్పుడు నువ్వు వినేటప్పుడు వినయంతో వినాలి, మాట్లాడేటప్పుడు మర్యాదతో మాట్లాడాలి, అడిగేప్పుడు ఆప్యాయతతో అడగాలి, సమాధానం ఇచ్చేటప్పుడు సంస్కారంతో చెప్పడం, కాదన్నప్పుడు ముద్దుగా కాదనడం, ఇవే ఒక మనిషికి గొప్ప లక్షణాలు. ఈ లక్షణాలు మనలో ఉంటే ప్రపంచంలో మనల్ని ప్రేమించని మనిషి అంటూ ఎవ్వరూ ఉండరు. అందరూ మనల్ని ఇష్టపడతారు, మనం సంతోషంగా ఉండేలా చేస్తారు. లోతు తక్కువగా ఉన్న సముద్రాల తీరం అలలతో అల్లకల్లోలంగా ఉంటుంది. లోతు ఎక్కువగా ఉన్న సముద్రం మాత్రం అలలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. అలానే విషయ పరిజ్ఞానం తక్కువ కలవాడు అన్నీ తనకే తెలిసినట్లు హడావిడి చేస్తాడు. విషయ పరిజ్ఞానం ఎక్కువగా ఉన్నవాడు కాస్త మౌనంగా నెమ్మదిగా ఉంటాడు. ఏం చేసినా సమర్థించేవాడు స్వార్థపరుడు. తప్పు చేసినప్పుడు తప్పు అని తెలియజేసేవాడు శ్రేయోభిలాషి. మంచిని చెడును రెండింటిని తెలియజేసేవాళ్లే కదా నిజమైన స్నేహితులంటే. అవమానం జరిగిన చోట నేర్చుకోవాల్సింది అక్కడే గెలవాలన్న ధైర్యాన్ని కానీ తిరిగి అవమానించే గుణాన్ని కాదు అని తెలుసుకో. అర్థమవుతుందా? ఏం జరిగినా నీ మంచికే అని అనుకో. మనల్ని అర్థం చేసుకునే వారి కోసం గుండెల్లో గుడి కట్టినా పర్వాలేదు, కానీ మన మాటకు విలువ ఇవ్వని వాళ్లకు, మనమంటే లెక్కలేని వాళ్ళ గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించినా వ్యర్థమే. ఎన్నో కలలతో జీవించాలి అనుకున్నా ఈ జీవితం చివరికి ఒక కలగానే సాగిపోతుంది, మిగిలిపోతుంది. కోపం అందరి మీద రాదు. ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో వారిపైన అరుస్తాం, అలుగుతాం, గొడవ పడతాం. మారిపోయిన మనుషులను చూసి ఆశ్చర్యపడకు. వెలుగుకి అనుగుణంగా మన నీడ కూడా దిశను మారుస్తుంది అని తెలుసుకో. పగలు నిద్ర వస్తుందంటే శరీరం అలసిపోయిందని అర్థం. అదే రాత్రి నిద్ర రావడం లేదంటే మనసు విసిగిపోయింది, విరిగిపోయింది అని అర్థం. ముందు వాటికి కారణాలేంటో తెలుసుకో. ఒక వ్యక్తి ఏనుగులను దాటుతూ వెళ్తుండగా ఈ భారీ జీవులు వాటి ముందు కాలికి ఒక చిన్న తాడు మాత్రమే కట్టడి ఉంటుంది. అయోమయానికి గురై అకస్మాత్తుగా ఆగిపోయాడు. గొలుసులు లేవు, బోనులు లేవు. ఏనుగులు ఎప్పుడైనా సరే తమ బంధాల నుండి వైదొలగగలవని స్పష్టంగానే ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల అవి అస్సలు ఆ పని చేయవు. ఎక్కడ ఉంటాయో అక్కడే ఉంటాయి.
వాటి స్థానాన్ని ఎప్పటికీ కూడా మార్చుకోవు. దానికి బలం ఉన్నా సరే ఎక్కడికి వెళ్ళవు. అర్థమవుతుంది కదా? నీ శక్తి సామర్థ్యాలు ఏంటో పూర్తిగా నీకు తెలుసు. అలాంటప్పుడు ఒకరి మీద ఆధారపడడం ఎందుకు? ఎక్కడికో నువ్వు పరుగు పరుగున వెళ్ళడం ఎందుకు చెప్పు? నీ కాళ్లపై నువ్వు నిలబడు, ధైర్యంగా ఉండు. ఇక అంతా కూడా మంచే జరుగుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.